హాయ్ అండి, ఈరోజు నేను కొబ్బరి పొడి పాలపిండి పంచదారతో స్వీట్ చేస్తున్నానండి. కప్పు కొబ్బరి పొడి వేసాను. ఇది వేయించుకోవాలండి ముందు. ఇది ఇన్స్టెంట్గా దొరికే కొబ్బరి పొడేనండి, మా సూపర్ మార్కెట్లో దొరుకుద్ది ఇది. పచ్చివాసన పోయేదాకా వేయించేసుకోవాలి దీన్ని. దోరగంట అంటే రంగు మారకూడదండి. వేయించేసాను, మరీ ఎక్కువ ఎంత మాడిపోదు. స్టవ్ ఆఫ్ చేసేద్దాము. చల్లారాలి, ఇది పొడి చల్లారాలండి. అంటే మనం మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి దీన్ని. చల్లారి వరకు వెయిట్ చేద్దాము. అలాగే స్వీట్ కోసం పంచదార అండి. ఇప్పుడు మనం కప్పు కొబ్బరి పొడి వేసాం కదండి, ముప్పావు కప్పు పంచదార. ఇది కూడా మిక్సీ పట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. చూపిస్తాను మీకు, మిక్సీ పట్టాక చెప్తాను, చూపిస్తాను. అది ఇది కలిపి వేరే వేరే పొడి చేసి పెట్టుకోవాలండి. పంచదార అండి ఇలా ఫైన్గా పొడి చేసి పెట్టుకోవాలి. చేసేసాను నేను ఆల్రెడీ మెత్తగానే. పక్కన పెట్టేసుకుందామండి. ఇది కొబ్బరి వేయించాను కదండి కొబ్బరి పొడి, అందులో ఒక 3 యాలక్కాయలు వేసుకుని ఇది కూడా మెత్తగా పౌడర్ పట్టేసుకోవాలి. పట్టుకుందాం. పంచదార అండి, పంచదార మనం పొడి చేసి పెట్టుకున్నాం కదా, ముప్పావు కప్పు పంచదార ఇది ఒక బౌల్లో వేసేసుకుందాము. కొబ్బరి పొడి అండి, ఇది మిక్సీ పట్టేసాను, కొంచెం దోరగా వేయించి మిక్సీ పట్టాను. అంటే ముప్పావు కప్పు పంచదారకి ఒక కప్పు కొబ్బరి పొడి అండి. అలాగే ఒక కప్పు మిల్క్ పౌడర్ అండి, ఇందులో వేసేసుకుందాం. మూడు ఒక దాంట్లో వేసేసుకుందాము. మూడు మిక్స్ చేసానండి ఇలాగే. ఇప్పుడు పాలు వేసుకుందాము. కాసిన పాలు, చల్లార్చిన పాలు ఒక 3 స్పూన్లు వేసుకుంటే సరిపోద్ది. చాలా పోతే ఇంకో స్పూన్ వేసుకోవచ్చు.
చాలేదండి పాలు, అంటే చపాతీ పిండిలా కలపాలి. ఇంకా పొయ్యి మీద పెట్టక్కర్లేదు, ఇలాగే ఇన్స్టెంట్గా స్వీట్ రెడీ అయిపోద్ది. ఇంకొక 2 స్పూన్లు వేసాను నేను. ఇప్పుడు దీన్ని చపాతీ పిండిలో బాగా కలుపుకుందాము. ఇలా చపాతీ ముద్దలా కలుపుకోవాలండి మూడుని. ఇప్పుడు కొంచెం నెయ్యి వేసుకుందాం ఇందులోని. ఇది కూడా కలిపేయాలి, బాగా మెత్తగా ముద్ద కింద అయిపోవాలి. కలిపేసానండి, ఇలా చపాతీ పిండిలా కలిపేసాను. దీన్ని రెండు సగాలు చేసుకుందాము. ఈ సగం ఉంది కదండి, ఒక సగం పక్కన పెట్టేసాను. ఒక సగంలో రెడ్ కలర్ వేసుకుందాము. అంటే మీ ఆప్షనల్ అండి, ఏ కలర్ అయినా వేసుకోవచ్చు. నేనైతే రెడ్ వేస్తున్నాను. కలర్స్ అన్నీ ఉన్నాయి కానీ రెడ్ అయితే బాగుంటుంది కదండి, రెడ్ వేస్తున్నాను కొంచెం. దీన్ని కలిపేసుకోవాలి. ఈ కలర్ అంతా దీనికి పట్టేయాలి. ఇలా రెడ్ ఫుడ్ కలర్ కలిపేసానండి. ఇప్పుడు వీటిని చపాతీల కింద చేసుకుందాము. ఇలా చేసుకోవాలండి. వైట్ది పెట్టుకున్నాం కదా పక్కన మనం, దాన్ని చపాతీ పిండి కింద అద్దుకోవాలి. ఇలా చపాతీ కింద చేసుకోవాలండి. చేసుకుని ఇది పక్కన పెట్టుకుందాము. ఈ రెడ్ది కూడా చపాతీ కింద చేసుకుందామండి. సారీ మర్చిపోయాను, కొబ్బరి పొడి వేద్దామండి. దీన్ని కూడా చపాతీలో చేసేసుకుందాము. రెండు ఇలా చపాతీలా చేస్తానండి. ఇప్పుడు ఇది తీసి దీని మీద పెడదాము. దీన్ని ఇలా రోల్ చేసుకుందామండి. మొత్తం అంతా రోల్ చేసుకోవాలి ఇలాగా.
ఇలా రోల్ చేసేసుకున్నాం కదండి. దీన్ని ఇప్పుడు ఇలా అనుకోవాలి, అంటే బాగా ఇదిగా రావటానికి, సాఫ్ట్గా అది రావటానికి. ఇప్పుడు మైకా కవర్ ఉంది కదండి, ఇలా దీన్ని చుట్టేద్దాము. చుట్టేసి దీన్ని ఇలా ఫ్రిడ్జ్లో పెట్టేయాలండి. కాసేపు ఒక 10 నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాము. 10 నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టేసానండి. ఇప్పుడు దీన్ని కట్ చేసుకుందాము. ఇలా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకుంటే ఇలాగ మనం స్వీట్ స్టాల్ ఎలాగైతే ఉంటాయో స్వీట్లు సేమ్ అదే అలాగే వస్తాయి, అదే రుచితో వస్తాయండి. పాలపిండి కొబ్బరి పొడితో స్వీట్ రెడీ అయిపోయిందండి. పొయ్యి మీద పెట్టి పని కూడా ఉండదు, ఇది మామూలుగా కలిపేసుకోవటం అన్నీని. పంచదార, కొబ్బరి పొడి, పాలపొడి, యాలకులు మిక్సీ పెట్టుకొని కలుపుకోవటం, కొన్ని పాల చుక్కలు వేసి సేమ్ స్వీట్ స్టాల్ స్వీట్ లాగే వచ్చిందండి. చాలా బాగుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియపరచండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్.